హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు వార్తల్లో వచ్చిన ముఖ్యమైన అంశము, మాజీ అగ్నివీరులకు బీఎస్ఎఫ్లో, బీఎస్ఎఫ్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, ఈ యొక్క బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో 50% రిజర్వేషన్లు అంటూ ఈరోజు రావడం జరిగినది. చూడండి, ఎవరైతే ఈ యొక్క అగ్నివీర్గా పనిచేసి రిటైర్ అవుతారో వారికి, మాజీ అగ్నివీరులకు బీఎస్ఎఫ్లో 50% రిజర్వేషన్లు కల్పించడం జరిగినది. చూడండి, సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానిస్టేబుల్ల నియామకాల్లో మాజీ అగ్నివీరులకు రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం 10% నుండి, ఇంతకుముందు 10% ఉండేది, ఈ యొక్క 10% నుండి 50%కి పెంచడం జరిగినది. చూడండి, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ ఇవి ఉన్నాయి కదా. ఈ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్లో మామూలుగా మనకు ఈ యొక్క BSF, next CISF Central Industrial Security Force, next ఆ తర్వాత ఎస్ఎస్బి, ఆ తర్వాత అస్సాం రైఫిల్స్, ఇవన్నీ ఈ ఎస్ఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఇవన్నీ పోస్టులను మనకు రిక్రూట్ చేస్తారు కదా. అందులో ఏవైతే బీఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లు ఉన్నాయో వాటికి మాత్రం ఈ యొక్క మాజీ అగ్నివీరులకు ఫిజికల్ టెస్ట్ లేకుండా డైరెక్ట్గా ఆల్రెడీ, ఎందుకంటే మాజీ అగ్నివీరులు అంటే ఆల్రెడీ ఫిజికల్ టెస్ట్ క్వాలిఫై అయి వెళ్ళిన వాళ్ళే కనుక ఫిజికల్ టెస్ట్ లేకుండా డైరెక్ట్గా రాత పరీక్షలో అర్హత సాధిస్తే వారికి అందులో ఉన్న వారిలో 50%, అందులో ఉన్న పోస్టుల్లో 50% ఈ యొక్క మాజీ అగ్నివీరులకు కేటాయిస్తూ ప్రభుత్వం నిబంధనలు సడలించడం జరిగిందని చెప్పి మనకు వార్తల్లో అంశం రావడం జరిగినది. చూడండి, అదే చెప్పారు. ఈ మేరకు బీఎస్ఎఫ్ నిబంధనలను సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం, అదే కేంద్ర హోంశాఖ శుక్రవారం ఒక నోటిఫికేషన్ను జారీ చేసినది. దీని ప్రకారం మాజీ అగ్నివీరుల కోసం కేటాయించిన 50% ఖాళీలను నోడల్ ఫోర్స్ మొదటి దశలో భర్తీ చేస్తుంది. రెండవ దశలో మిగిలిన 47% ఖాళీలను స్టాఫ్ సెలక్షన్ కమిషన్, మీకు ఇందాక చెప్పాను, మొదటి దశలో డైరెక్ట్గా నోడల్ ఫోర్స్ శాఖే దీన్ని మొదటి దశలో భర్తీ చేస్తుంది. తర్వాత రెండో దశలో మిగిలిన 47% ఖాళీలను స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి అప్పగిస్తారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మీకు ఇందాక చెప్పినట్టు భర్తీ చేయడం జరుగుతుంది. ఈ ఖాళీలలో మాజీ సైనికుల కోట 10%, మొదటి దశలో మాజీ అగ్నివీరులతో భర్తీ కాకుండా, ఉదాహరణకు ఆ 50%లో వాళ్ళు లేరు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మాజీ అగ్నివీరులతో భర్తీ కాని పోస్టులు కూడా ఉంటాయి అందులో. సో మహిళా అభ్యర్థుల కోసం ఖాళీలను అంతకు ముందు సంవత్సరంలో పరిస్థితిని బట్టి ప్రతి సంవత్సరం బీఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ కార్యకలాపాల అవసరాల ప్రాతిపదికపై ఈ నిర్ణయం జరుగుతుంది. గతంలో అన్ని సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్లోనూ ఈ యొక్క జనరల్ డ్యూటీ ఉద్యోగాల ఖాళీల్లో 10% మాజీ అగ్నివీరులు కేటాయించారు. ఇంతకుముందు 10% ఉండేది, ఇంతకుముందు 10% ఉండేది, దాన్ని డైరెక్ట్గా 50%కు కేటాయించడం జరిగినది. ఈ యొక్క తాజా నోటిఫికేషన్ కేవలం బీ.ఏస్.ఎఫ్ నిబంధనలు మాత్రమే వర్తిస్తుందని చెప్పి చూడండి. ఇందాక చెప్పిన అన్ని రకాల పోస్టులకు వర్తించదు, ఓన్లీ బీ.ఏస్.ఎఫ్. ఈ నోటిఫికేషన్ అనేది, గెజెట్ అనేది బీ.ఏస్.ఎఫ్ నిబంధనలకు మాత్రమే వర్తిస్తుంది, ఇతర కేంద్ర సాయుధ పోలీస్ దళాలకు వర్తించదు. ఆ విషయం కూడా చెప్పారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం మాజీ అగ్నివీరులు శారీరక సామర్థ్య పరీక్షల నుండి మినహాయింపు పొందుతారు. ఆ విషయం కూడా మీకు చెప్పాను. వీరికి ఫిజికల్ టెస్టులు ఏమి ఇంకా ఉండవు, డైరెక్ట్గా రాత పరీక్షలో ఉత్తీర్ణులు కావాల్సి ఉంది. సో ఇది అగ్నివీరులకు ఒక మంచి వరంగా చెప్పవచ్చు. సో ఎవరైతే అగ్నివీరులు ఉంటారో వాళ్ళు కొంచెం ఇంట్రెస్టెడ్గా ఈ యొక్క పరీక్షను ప్రిపేర్ అయితే వారికి సరిపోతుంది. Thank you friends, thank you, thank you to all. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి మరియు మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్కి రిలేటెడ్గా ఏవైనా మీకు మోడల్ పేపర్స్ డిస్కషన్ కానీ ఏదైనా అవసరమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పనిసరిగా డిస్కస్ చేద్దాం. Thank you, thank you to all.